శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే నిన్నటి రోజున జరిగినటువంటి సద్దుల బతుకమ్మ పండుగను మన ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆనందోత్సాహాల మధ్య మన సోదరి మనందరూ కూడా ఘనంగా నిర్వహించుకున్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే ఏదైతే ఇప్పటికే తెలంగాణ తల్లి చేతిలో నుంచి ఆ బతుకమ్మను దూరం చేసినటువంటి revanth reddy సర్కార్ నిన్నటి రోజున గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అని చెప్పి మరి బతుకమ్మ రూపాన్ని మార్చేయడం పట్ల కూడా తీవ్రంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు చూసుకున్నట్టయితే కేవలం 1350 మందితోటి ఏకకాలంలో బతుకమ్మ ఆడించే Guinness book of world record అంటున్నారు. ఇప్పటికే మరి వేలాది మంది మరి ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో అయితేంది, అదేవిధంగా దసరా ఉత్సవాల్లో అయితేంది, వేలాది మంది గుమిగుడి ఒకే చోట బతుకమ్మ ఆడిన ఘటనలు అనేకంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా సర్కారు దీన్నే చాలా గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి ఇక్కడ బతుకమ్మ రూపం మార్చడం మీద కూడా తీవ్ర విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. మరోవైపు చూసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎన్నికల నగారా మోగింది, షెడ్యూల్ రిలీజ్ చేసింది. మరి ఇక్కడ ఎంపీపీ జెడ్పీటీసీ ఎన్నికలను 2 విడతల్లో, అదేవిధంగా గ్రామ పంచాయతీ మరి ఇక్కడ సర్పంచ్ వార్డు మెంబర్ల ఎన్నికలను 3 విడతల్లో నిర్వహించున్నట్టు మరి ఇక్కడ అక్టోబర్ 9 నుంచి మొదలుకొని నవంబర్ 11 లోపు ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్పి మరి నిన్నటి రోజున ప్రకటించింది. మరొక వైపు ఎన్నికల నగారా మోగితే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్నికల సందడి నెలకొనాలి. కానీ మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే విచిత్ర పరిస్థితులు ఉన్నాయి, అంత స్తబ్దుగా ఉన్నది. ఇక్కడ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం కంటే తెలంగాణ ప్రజలకు కోర్టుల మీద ఉన్న నమ్మకమే ఎక్కువైంది. ఎందుకంటే 50% రిజర్వేషన్ మించకూడదని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మరి ఇక్కడ 50% మించకూడదు అన్న ఆ నిబంధనను తుంగలో దొక్కి 69% రిజర్వేషన్లు ప్రకటించిన revanth reddy ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడానికి మరి ఇక్కడ కుంటి సాకులు వెతకడం కోసమే ఈ జీవోని రిలీజ్ చేసిందని, బీసీలను ఏమార్చడానికే ఈ రిజర్వేషన్లు తప్ప ఇవి చట్టబద్ధం కావు, ఎన్నికలు జరగవు అని చెప్పి మరి ఇక్కడ అందరూ కూడా మీమాంసలో ఉండగా స్థానిక ఎన్నికలు మాత్రం తిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతా ఉన్నాయి. 8వ తేదీన హైకోర్టు తీర్పు మీదనే మరి ఇక్కడ ఆశావాహులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. మరోవైపు మరి ఇక్కడ రిజర్వేషన్ల ప్రక్రియ చూసుకున్నట్టయితే పూర్తిగా తప్పుల తడకగా ఉన్నది. ఎస్సీలు పూర్తిగా ఒకరున్న చోట కూడా ఎస్సీ రిజర్వేషన్ రావడం, మరోవైపున అసలు బీసీలే లేని చోట బీసీ రిజర్వేషన్ కావడం, ఎస్టీలే లేని చోట ఎస్టీ రిజర్వేషన్ కావడం, ఇలా తప్పుల తడకతోటి మరి ఇక్కడ దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే 2011 ఎస్సీ ఎస్టీకి సంబంధించిన జనాభా లెక్కలు చూడడం, 2024కు సంబంధించి బీసీ కులగణన చూడడం, మరి ఇక్కడ వీటన్నిటి ద్వారా ఈ తప్పులు సంభవించినట్టుగా అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక మంథని నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్టయితే మంథని నియోజకవర్గంలో మరి ఇక్కడ పోలీసుల అరాచకాలు ఏ విధంగా కొనసాగుతా ఉన్నాయి అని అంటే ఇక్కడ మరి ఏదైతే ప్రశ్నించడానికి ఇక్కడ ప్రజాస్వామ్యం అమలు కాదు, ఇక్కడ భారత రాజ్యాంగం అమలు కాదు, ఇక్కడ దుద్దిళ్ళ రాజ్యాంగం అని ఒక సెపరేట్ రాజ్యాంగం ఉంటుంది. మరి ఇక్కడ పోలీసులు ఏదైతే ప్రతిపక్షాలు గొంతు విప్పితే వాళ్ళ గొంతును ఏ విధంగా నొక్కాలా అని చెప్పి మరి ఇక్కడ పాత పేపర్లు కూడా తిరిగేస్తారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఈయన పేరు నాగార్జునరావు, కాటారం సిఐ. మరి ఇక్కడ ఆయన చిరంజీవ బాలకృష్ణవా అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం. ఈయన నాగార్జున. మరి నాగార్జున కాబట్టి సినిమాలలో నాగార్జున ఏ విధంగా చేస్తాడో ఈయన కూడా అట్లా చేయాలి. కాబట్టి మరి నిన్నటి రోజున ఏదైతే ఆ బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు జోడు శ్రీనివాసును రాత్రి అర్ధరాత్రి మరి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిండు. ఏం కేసు అయ్యానంటే ఎప్పటిదో 2024 ఏప్రిల్లో ఎవరో కేసు పెట్టిండట. ఆ కేసుకు సంబంధించి 15 నెలల తర్వాత ఆయనకు అర్ధరాత్రి పూట హఠాత్తుగా తెలియబడి మరి టక్కన ఆ కేసు గుర్తుకొచ్చింది. మరి దీనికి ఆయన వెంటనే తీసుకుపోయి ఆ రాత్రి అరెస్ట్ చేసిండు, ఏదో దొంగనో లంగనో చేసినట్టు. ఈ కేసు పూర్వాపరాలు కనుక పరిశీలించినట్టయితే ధన్వాడ గ్రామానికి సంబంధించిన మారగోని స్వామి అట. ఆయన పిటిషన్ ఇచ్చిండు, ఎన్నో తేదీ ఇచ్చిండు, 27/4/2024లో, అంటే ఇప్పటికి 15 నెలలు దాటింది. ఆ 15 నెలల తర్వాత కేసు బుక్ చేసిండు. ఇది కూడా అప్పటి ఐపీసీ సెక్షన్ల ప్రకారం 307 రెడ్ విత్ 34 అట. గతంలో మరి ఇక్కడ ఐపీసీ ఉండేది, తర్వాత కేంద్ర ప్రభుత్వం మరి ఇక్కడ బిఎన్ఎస్ సెక్షన్లను తీసుకొని వచ్చింది. మరి ఇక్కడ 2024 ఏప్రిల్లో కాబట్టి అదే 307 ప్రకారం హత్యాయత్నం కేసు నమోదు చేసిండ్రు. ఆయన చేసిన నేరం ఏంది, ఈయన రాసిచ్చిన మరి ఇక్కడ ఏదైతే పిటిషన్ ఏంది, ఇది చదువుకుంటే అసలు మంత్రిల ప్రజాస్వామ్యం అమలవుతుందా లేకపోతే రజాకారుల రాజ్యం అమలవుతుందా అన్నది మరి ఇక్కడ మనకి ఇప్పుడే స్పష్టమవుతుంది. శ్రీయుత గౌరవనీయులైన ఎస్ఐ ఆఫ్ పోలీస్ పిఎస్ కాటారం గారికి నమస్కరించి రాయలేదట. నా మనవి ఏమనగా మారగోని స్వామి లింగయ్య, వయసు 33 సంవత్సరాలు, గౌడ, ధన్వాడ గ్రామ నివాసులు. నేను వ్యవసాయం చేసుకుంటూ కాటారం గ్రామంలో జీవిస్తున్నాను. తేదీ 26/4/2020 రోజున రాత్రి సుమారు 10 గంటల సమయంలో కాటారం గ్రామంలోని ఎండి బాబా ముస్లిం అను అతని పెళ్లి రిసెప్షన్కి వెళ్ళిండట. ఆ సమయంలో పెళ్లిలో మేము ఉండగా కాటారం గ్రామానికి చెందిన జోడు శ్రీనివాసు, కొండపర్తి రమేష్ అని వారు మమ్మల్ని కించపరచాలనే ఉద్దేశంతో నా వైపు చూస్తూ ఏం చేస్తారా మీరు అంటూ చులకనగా మాట్లాడినారు. ఎందుకు ఇలా అనవసరంగా మాట్లాడుతున్నారు నేను అడిగినందుకు అని అడిగితే ఈయనే పాపం నువ్వేంద్రా మమ్మల్ని అడిగేది అని నాతో గొడవపడి అక్కడి నుండి వెళ్ళిపోయిందట. సుమారు 15 నిమిషాల తర్వాత రాత్రి 10:15 ఇతడి ఇంటి ముందు ఇంతకుముందు జరిగిన గొడవను దృష్టిలో పెట్టుకొని ఇప్పటిదాకా ఏమి ఎక్కువ మాట్లాడినవేందిరా అంటూ నిన్ను చంపుతా, ఎవడేం పీకుతాడో చూస్తా అంటూ ఇద్దరు కలిసి ఒక్కసారిగా నా దగ్గరికి వచ్చి నన్ను ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఆయన కడుపులో పిడిగుద్దులు గుద్దిండట. వెంటనే ఇద్దరు కలిసి పక్కన ఉన్న పెద్ద బండరాయిని తీసుకొని ఆయన తల మీద కొట్టే క్రమంలో అక్కడ ఉన్న మామిడి రాము, పంతకాని సమ్మయ్య, కొట్టే ప్రభాకర్, చీమల సందీప్ అని వారు ఆపడంతో అక్కడి నుండి ప్రాణభయంతో పారిపోయిండు. రాత్రి సమయం నందున ఈ తెల్లారచ్చి దరఖాస్తు చేసిందట. ఆ తెల్లారచ్చి దరఖాస్తు 27 తారీఖు చేసిండు. 26వ రోజు ఆయన పెట్టిన అభియోగం ఏంటంటే కడుపులో పిడిగుద్దులు గుద్దిందట, బండెత్తయ్య పోతే అక్కడి నుంచి పారిపోయిండట. ఆయనకు చిన్న గాయం కాలేదు, రక్త గాయం కాదు కదా, కనీస గాయం కూడా కాలేదు. ఏదో ఇద్దరు దమన ఒకవేళ నిజంగానే తిట్టుకున్నారంటే చిన్న పెట్టి కేసు, ఆ పెట్టి కేసును ఆ రోజు నుంచి పెండింగ్ లో పెట్టుకొని దాన్ని అట్లనే పెట్టుకొని ఇప్పటి వరకు కనీసం ఆన్లైన్ కూడా చేయకుండా నిన్నటి రోజున హడావిడిగా ఆన్లైన్ చేసి అటెంప్ట్ టు మర్డర్ 307 బుక్ చేసి ఆయన రాత్రి రాత్రి జైలుకు పంపడానికి ప్రయత్నం చేస్తే అక్కడ నిన్న కోర్టు ఏం చేసింది, మరి ఇలాంటి చీప్ పాలిటిక్స్ మా మీద వాడకుంది అని చెప్పి కోర్టు చీవాట్లు పెట్టి మొట్టికాయలేసి నిన్నటి రోజున ఈ కుట్రలన్నీ ఛేదించుకుని ఆయనకు బెయిల్ను మంజూరు చేసింది. మరి ఇక్కడ అసలు ఇంటెన్షన్ ఏంది ఆయన అంటే, ఈ మధ్య మరి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తా అని చెప్పి రొంపికుంటలో మరి ఇక్కడ putta madhu గారు తన సొంత ఖర్చుతోటి అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మరి శ్రీధర్ బాబు అనుచరులు మరి ఇక్కడ ఏదైతే రాత్రి రాత్రే దాన్ని ముసుగు తొలగించి మేమే ఇనాగ్రేషన్ చేసినామంటారు. ఇదెక్కడి నీచమైన చరిత్ర, ఇదెక్కడి నీచమైన ఆచారం? శ్రీధర్ బాబు, నీకు మీ అయ్య విగ్రహాలు తప్ప అంబేద్కర్ విగ్రహాలు పెట్టడానికి ఎలాగూ మనసు రాదు. మరి ఇక్కడ ఏదైతే బహుజన నేత అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకుంటే నీకు వచ్చిన నొప్పేంది, నీ అనుచరులతో ఈ చిల్లర చేస్తలేంది, ఈ చిల్లర పనులేంది? మరి వాళ్ళను మందలించాల్సింది పోయి ఇంకా ఉల్టా వాళ్ళు మా పూర్వజన్మ సుకృతం అని పెట్టుకుంటుంటే ఈయనే అక్కడ హైదరాబాద్ లో ఉండి కిలకిల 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 నవ్వుకుంటా కూర్చుంటా ఉన్నాడు. మరి దాంతో ఆగ్రహించిన putta madhu ఇలాంటి చిల్లర చేష్టలే చేస్తా ఉంటే, ఇలాగే అంబేద్కర్ అవమానాలు చేస్తా ఉంటే రాబోయే రోజులలో అధికారం మాదే, మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అయ్య విగ్రహాల స్థానంలో అంబేద్కర్ విగ్రహాలు పెట్టిస్తా, మీ విగ్రహాలన్నీ కూడా ఊడవీకిస్తా అని చెప్పి మరి ఇక్కడ ఆయన ఆవేశంగా మాట్లాడడం జరిగింది. దానికి మరి ఇంటి మీదకి దాడికి వెళ్ళడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇక ఇక్కడ ఏదైతే కాటారంలో నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది రాణిబాయ్ అని 30-35 సంవత్సరాలు శ్రీపాదరావు దగ్గర నుంచి శ్రీధర్ బాబు దగ్గర మరి ఊడిగం చేసుకుంటూనే ఉన్నది. ఏ ఒక్క వార్డు మెంబర్ పదవి కూడా ఇయ్యలేదు. ఆమె పార్టీ మారి putta madhu గారి దగ్గరికి వస్తే సీనియర్ నాయకురాలు చాలా కష్టపడ్డది పాపం, కాంగ్రెస్ లో ఆమె గుర్తింపు రాలేదని ఏకంగా ఎంపీపీ అవకాశం ఇస్తే గోడ దునికిపోయి శ్రీధర్ బాబు కాళ్ళకాడ పడి అదే తొరే అని మాట్లాడుతుంది. ఆ సంస్కారం ఈయన శ్రీధర్ బాబు నేర్పించే సంస్కారం అది. నేను సంస్కారవంతుణ్ణి అని చెప్పి మరి ఇక్కడ నా నోట్ల నుంచి నేను మాట కూడా అని నోరు మూసుకొని ఈ కుక్కలన్నింటినీ కూడా ఎగేస్తా ఉంటాడు శ్రీధర్ బాబు. ఇగో ఈ రకంగా వాళ్ళు ఆ నోటికి వచ్చినట్టు మాట్లాడమే కాకుండా ఏకంగా దిష్టి బొమ్మను దగ్ధం చేస్తే ఆగ్రహించిన మరి బీఆర్ఎస్ శ్రేణులు జోడు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అక్కడ మరి ఇక్కడ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ జక్కు శ్రీహరి గారి ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు దిష్టి బొమ్మను దగ్ధం చేసిర్రు. అగో అది ఇవాళ శ్రీధర్ బాబు తమ్ముడు శ్రీబాబుకు ఇక మంట మండింది. మా అన్న దిష్టి బొమ్మను దగ్ధం చేస్తారా? మంతినంటే మా గుత్తాధిపత్యం, మేము ఇక్కడ నియంతలం, మాది మా రాజ్యం, మరి ఇక్కడ నిజాం రాజులాగా పరిపాలించేటువంటి అన్నదమ్ములు ఇద్దరు కూడా మా సొంత ఇలాకాలో మానవ విగ్రహం మా ఏదైతే దిష్టి బొమ్మ దగ్ధం చేస్తా అంటే ఏం చేస్తాను అని చెప్పి పోలీసులు ఒత్తిడి తెస్తే పాత ఫైల్ అన్ని తిరిగేసి ఏదైతే మరి ఇక్కడ 15 నెలల కింద పిట్టి కేసుకు మరి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారో దాన్ని అటెంప్ట్ మర్డర్గా మార్చి ఆయన మీద మరి ఇక్కడ రాత్రి రాత్రి ఆయన తీసుకొని పోయి ఆయన మీద చేయి చేసుకొని మరి ఇక్కడ ఆయన అప్పటికే తాగున్నట నాగార్జున మరి ఇక్కడ వాళ్ళ భార్య చెప్తా ఉన్నది, మరి ఇక్కడ మద్యం మత్తులో చిత్తుగా మద్యం సేవించి వాళ్ళ ఇంటి మీదకి పోయి ఇంట్లో సోదాలు చేసి ఆ రాత్రి బస్సు దిగట ఆయనను పట్టుకొని తీసుకుపోయి మరి రిమాండ్ చేసి జైలుకి పంపించే ప్రయత్నం చేస్తే కోర్టు మొట్టికాయలు వేసి ఆయనను విడుదల చేసింది, బెయిల్ ఇచ్చి విడుదల చేసింది. మరి ఇక్కడ శ్రీధర్ బాబు ఒక ఆలోచన చేసుకోవాలి, నువ్వు ప్రజల మధ్యన ఉండి ఏదైతే మళ్ళీ గెలవాలనుకున్నా లేదంటే మరి నీ చీకటి భాగోతం అంతా కూడా నువ్వేదైతే లోపలోటి బయటోటి పెట్టుకొని ఉంటావో ఇప్పటి వరకు మంథని ప్రజలకు మరి నువ్వు 22 నెలల నుంచి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో, ఏ విధంగా విఫలమైనవో, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేక, నిధులు తేలేక, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక, మరి ఏదైతే మంత్రి ప్రజలే కాదు ఓవరాల్ గా రాష్ట్ర ప్రజల్ని కూడా మరి మేనిఫెస్టో కమిటీ పేరు చైర్మన్ పేరుతోటి 6 గ్యారంటీలు 100 రోజుల్లోనే అమలు చేస్తామని అలవిగాని హామీలు ఇచ్చి ఏ విధంగా నువ్వు విఫలమైనవో నీ విఫలాన్నంతా కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎక్కడికక్కడ ఎండగడతా ఉంటే దాన్ని జీర్ణించుకోలేక ఇవాళ నా మీద 13 కేసులు పెట్టించిండు, రౌడీ షీట్ ఓపెన్ చేయించిండు, జక్కు శ్రావణ్ హైదరాబాద్ పోలీసులతోటి అరెస్ట్ చేయించి అక్కడ జైల్లో పెట్టించే ప్రయత్నం చేస్తే అదే నడవలే. జవాద్ తిరుపతిని అక్కడ పలిమెల మండలంలో ఆయన అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసిండు, అది నడవలే. అక్కడ రావేల కిరణ్ మీద అక్రమ కేసులు పెట్టిండు, అది నడవలే. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కాట అనిల్ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించిండు, మందల రాయిరెడ్డి ఎక్స్ జెడ్పీటీసీ ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించిండు, అనిల్ రెడ్డి ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించిండు. 2014 ముందు ఏ విధంగా అయితే రాక్షస క్రీడ ఆడిండో శ్రీధర్ బాబు ఇవాళ అదే రాక్షస క్రీడకు తెరలేపిండు. ఇవాళ అక్రమ కేసులతోటి ప్రతిపక్షాలను వేధించి ప్రతిపక్షాల నోళ్లు మూయించే ప్రయత్నమే చేస్తా ఉన్నాడు తప్ప మంత్రి ప్రజలు మరి నాకు ఐదోసారి అవకాశం ఇచ్చిండ్రు, మరి నేను వాళ్ళకు ఏం చేయాలి, మరి ఏమేమి ఉన్నాయి, ఏమేం కావాలని లేదు. ఇప్పటికీ పెద్దపల్లి నుంచి ఈ మంత్రిని వరకు ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమానికి బీఆర్ఎస్ నిధులు మంజూరు చేస్తే ఇప్పటికీ పనులు పూర్తి చేతగాని అసమర్థ మంత్రి duddilla sridhar బాబు అని చెప్పి మరి ఇక్కడ బాహాటంగానే ప్రజలు విమర్శిస్తా ఉన్నారు. అయినా కూడా అవే పట్టది. ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు అవసరం లేదు, వచ్చినప్పుడల్లా వాళ్ళకి హాయి చెప్తే నేను కనబడే వాళ్ళకు గొప్ప, ఇంకా నేను వాళ్ళకి పని చేయాలని అన్నట్టు ఉంటుంది శ్రీధర్ బాబు తీరు. ముందట ముసిముసి నవ్వులు నవ్వుతాడు, వెనుక నుంచి గోతులు తోడతాడు. ఇవాళ ఖచ్చితంగా అందరి మీద అక్రమ కేసులు పెట్టించి వేధించి ఇదే కనుక నక్సల్స్ ప్రభావం ఉన్న ఆ సమయమే అయ్యి ఉంటే ఒక్కొక్కరిని ఎన్కౌంటర్లు కూడా చేయించడానికి వెనుకాడకపోవు శ్రీధర్ బాబు అనే విషయాన్ని మరి ఇక్కడ మంత్రి ప్రజలు ఇప్పటికైనా గమనించాలి. ఈ రీతిలో మరి అభివృద్ధి చేయాలని చెప్పి, లేదంటే నీ వైఫల్యాలను ఎండగట్టిన వాళ్ళను మరి నువ్వు కూడా రాజకీయంగా నువ్వేమేమి అభివృద్ధి చేసినావో చెప్పుకుంటూ నీ పనులను ప్రజలకు పరిచయం చేసుకుంటూ నువ్వు వీలైనంత ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. చిన్న కాళేశ్వరం తీసుకు నేను సంవత్సరంలో పూర్తి చేస్తా అని మరి ఇక్కడ తొడగొట్టి చెప్పినావు. ఏమైంది? 22 నెలలు అయింది, ఇంకా నీకు చేతనైతే లేదు చిన్న కాళేశ్వరం పూర్తి చేయడానికి. నువ్వే దానికి శంకుస్థాపన మొదలు పెట్టినావు 2009లో, ఇవాళ 2025 వచ్చింది, 16 ఏళ్ళు అవుతుంది. మరి ఎప్పుడు చేస్తావు? సరే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని చెప్పి ఇప్పటి వరకు చెప్పుకుంటూ తిరిగినావు. 22 నెలలు అవుతుంది, రాగానే నెల గడిచిన తర్వాత పోయి 11 నెలల్లో పూర్తి చేస్తాను. ఇప్పటి వరకు అతిగతి లేదు. సోమనపల్లి వంతెన కూలిపోయే దుస్థితికి వచ్చింది, ఇప్పటి వరకు దాని మీద చేయవు. కానీ ఇంకా కేసులు పెట్టి ఎంతమందిని వేధిస్తావు శ్రీధర్ బాబు? నువ్వెంత వేధించాలని ప్రయత్నం చేస్తే 2014లో ఏమైతే జరిగిందో అదే పునరావృతం కాబోతుంది. ఎవ్వరు కూడా భయపడడానికి సిద్ధంగా లేరు. నిన్నటి రోజున జోడు శ్రీనివాసు మరి బెయిల్ మీద విడుదలైన తర్వాత ఈ పోలీసులు ఏదైతే తమ అధికార దుర్వినియోగం చేసి ఇవాళ పోలీసు శాఖకే మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించిండ్రో బీఆర్ఎస్ శ్రేణులు నిన్నటి రోజున సంబరాలు జరుపుకొని తీవ్ర విమర్శలు చేసిన పరిస్థితి. టపాసులు వేల్చి ఇక్కడ జోడు శ్రీనుకు ఘనంగా స్వాగతం పలికిండ్రు. సిగ్గుండాలే కొంచెమన్నా, పోలీస్ శాఖకు సిగ్గుండాలి, లేకపోతే శ్రీధర్ బాబు కన్నా సిగ్గుండాలి ఇలాంటి అరాచక కాండ సాగిస్తున్నందుకు అనే విషయాన్ని మరి ఇక్కడ మంత్రి ప్రజలు మనమైతే ప్రతిదీ గమనించాలి. ఇంకా కూడా మరి ఇక్కడ ఎవరైతే ఇక్కడ అరే ఎగిరెగిరి పడతా ఉన్నారో ఆ కింది స్థాయి నాయకులు వాళ్ళనే దోషులుగా చూడకుండా వాళ్ళు ఎగిరెగిరి పడడానికి వెనుక ఉన్నది శ్రీధర్ బాబు శ్రీనుబాబు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. వాళ్ళ డైరెక్షన్ ప్రకారమే నడుస్తా ఉన్నారు. వాళ్ళు మాత్రం మాకేం సంబంధం లేదు, వాడెవడో ఉచ్చిలు పడ్డాడు అని చెప్పి వారి మీదకి తోసేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు తప్ప వీరికి యాక్షన్ మాత్రమే వీళ్ళది, డైరెక్షన్ అంతా శ్రీధర్ బాబు శ్రీనుబాబు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మంథని అభివృద్ధి జరగకపోవడానికి కారణం మంత్రిలో ఈ విధంగా చిత్రహింసలకు గురి చేయడానికి, ప్రతిపక్షాలను అణచివేయడానికి, ప్రశ్నించే గొంతులను అణచివేయడానికి మొత్తం డైరెక్షన్ అంతా కూడా శ్రీధర్ బాబు శ్రీనుబాబు అని గుర్తుపెట్టుకొని మనం కూడా మరి ఇక్కడ తెర వెనుక నుంచే చూపించాలి. ఏదైతే తెరచాటు పోయి ఓటు రూపంలో గుద్దితే మళ్ళా మంత్రి నుంచి మళ్ళా ఏదైతే రాజధానికి వేయండో అక్కడనే రాజధానిలో స్థిరపడాలి, మళ్ళా మంత్రికి రాకుండా తరిమి వేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. వార్తా కథనాలు కనుక పరిశీలించినట్లయితే నిన్నటి రోజున సద్దుల బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఇక్కడ ఆడబిడ్డలందరూ కూడా మరి ఏదైతే పువ్వులను పూజించే మరి శ్రేష్టమైన పండుగ ఇది. ఆడవాళ్లకు మరి ఇక్కడ వాళ్ళ జీవితంలోనే అత్యంత విలువైన పండుగగా భావించే సద్దుల బతుకమ్మ పండుగ నిన్నటి రోజున కూడా ప్రశాంతంగా మరి బ్రహ్మాండంగా జరుపుకున్నారు. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే తెలంగాణ తల్లి చేతుల్లో నుంచి బతుకమ్మను మాయం చేసిందో ఈ బతుకమ్మ రూపాన్ని కూడా ఇగో ఏ రకంగా మార్చిందో చూడండి. తెలంగాణలో ఎవరైనా ఈ రకంగా బతుకమ్మను పేర్చుకుంటారు. ఆ పూలను ఏ విధంగా పేర్చుకోవాలి, అసలు బతుకమ్మ అంటే ఏంటిదో కూడా తెలియని ఈ దుస్థితిలో ఉన్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నడన్నా బతుకమ్మ ఆడిన ముఖం కాదు, లేదంటే తెలంగాణ ప్రజలకు అండగా నిలిచిన ముఖం కాదు. ఇవాళ తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ, తెలంగాణ కోసం పుట్టిందే బీఆర్ఎస్, తెలంగాణను రేపు బంగారు తెలంగాణగా మార్చుకునేదే బీఆర్ఎస్. 10 ఏళ్లలో మనం సాధించిన పురోగతి అంతా కూడా పూర్తిగా సర్వనాశనం అవుతా ఉన్నది. ఇంకా 3 ఏళ్లు మనం భరించాల్సిన దుస్థితి ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కేవలం 1350 మంది, 1354 మందితో ఆడితే అది మొత్తం ఇది Guinness World Book of Record అట. మరి ఇక్కడ అయితే గతంలో చూసుకున్నాం, మరి నిరసనల కోసం బతుకమ్మలన్నీ కూడా వేలాది మంది ఒక కాడ జమ కూడినాం. ఆఖరికి మా సెంటినరీ కాలనీ ఈ రాణి రుద్రమదేవి క్రీడా ప్రాంగణంలో చూసుకున్నా కూడా 1000కి పైగా బతుకమ్మలు మరి మహిళలంతా ఒకటేసారి బతుకమ్మ ఆడతారు. దీనికి 1350 మందికి గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కినామని చెప్పి మరి ఇక్కడ సంకలు గుద్దుకుంటా ఉన్నది. ఇక స్థానిక ఎన్నికలకు మోగిన నగారా షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల కమిషనర్. మొత్తం 5 దఫాలుగా ఎన్నికల నిర్వహణ, 2 విడతల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ పోరు, 3 దఫాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు. అక్టోబర్ 9 నుంచి నామినేషన్ల పర్వం షురు. రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్. అక్టోబర్ 23, 27 తేదీల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పోలింగ్ అట. అక్టోబర్ 31, నవంబర్ 4, 8 తేదీలలో పంచాయతీ ఎన్నికలు. మరి ఇక్కడ పంచాయతీ ఎన్నికలు ఏ రోజు ఆ రోజే రిజల్ట్ అవుతుంది 3 విడతలలో. ఎంపీపీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మాత్రం నవంబర్ 11వ తేదీన మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ఫలితాలు వెల్లడిస్తామని చెప్పి ఆల్రెడీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయింది. కానీ ఎక్కడ కూడా ఎన్నికల మరి ఇక్కడ హడావిడి పల్లెల్లో కనబడడం లేదు అని అంటే ఈ ప్రభుత్వం మీద ఎంత నమ్మకం ఉన్నది. మరి వాళ్ళ సొంత పార్టీ కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులకు కూడా నమ్మకం లేదు. ఈ ఎన్నిక జరిగేదా పోయేదా, ఇది కేవలం పొలిటికల్ డ్రామా అని చెప్పి వాళ్ళే కొట్టేస్తున్న పరిస్థితి. ఒకవైపు 50% రిజర్వేషన్ దాటాదని చెప్పి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంటే, మరోవైపు హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నది. హడావిడిగా ఎందుకు షెడ్యూల్ రిలీజ్ చేసినవా అని అంటే మేము చేయడానికి అయితే ప్రయత్నం చేసినాం, కోర్టులు ఆపి మమ్మల్ని చేయమంటామని చెప్పి చెప్పుకోవడం కోసం, ఇలా బీసీలను ఏమార్చడం కోసం నా ఏదైతే 6 గ్యారంటీలు అలవి కావి హామీలు ఇచ్చిందో అవి అమలు కాలేవు అని చెప్పి తెలిసినప్పటికి కూడా ఇచ్చిందో ఈ ఎన్నికలు జరగాయని తెలిసి కూడా ఇలా మరి ఇక్కడ షెడ్యూల్ <coughs> రిలీజ్ చేసిన పరిస్థితి. అక్టోబర్ 8వ తేదీన ఎన్నిక జరుగుతుందా జరగదా అనేది పూర్తి స్థాయిలో తేట తెలంగాణ ఉన్నది. అక్టోబర్ 9వ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ఏదైతే ఆ రోజు నోటిఫికేషన్ జారీ చేసి నామినేషన్లు స్వీకరిస్తారట, ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేది లేదు, ఈ ఎన్నికలు జరిగేది లేదు. ఇది కేవలం బీసీలను ఏమార్చడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర మాత్రమే. ఇది బీసీలను దగా చేసడానికి రిలీజ్ చేసిన జీవో తప్ప దీని ద్వారా ఎన్నికలు నిర్వహించే అవకాశం లేదు అని చెప్పి కాంగ్రెస్ నాయకులే బాహాటంగా చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. సలహాదారుపై వివాదం, నియామకంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అభ్యంతరం, ఫిరాయింపుదారుల తరపున కోర్టుల్లో వాదించిన వ్యక్తిని సలహాదారుగా ఎలా పెడతారంటూ ప్రశ్న. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై విచారణ ప్రారంభం. తొలి రోజు ఫిర్యాదుదారుల క్రాస్ ఎగ్జామినేషన్. ఢిల్లీలో ప్రస్తావించిన అంశాల చుట్టూనే ప్రశ్నలు అడిగిన ఫిరాయింపుదారుల తరపు అడ్వకేట్లు అని చెప్పి మరి ఇక్కడ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆల్రెడీ స్పీకర్ కోర్టులో మరి ఇక్కడ విచారణ ప్రారంభమైంది. కాకపోతే న్యాయ సలహాదారునిగా పెట్టుకున్నాడు, ఏవైతే స్పీకర్ సలహాదారునిగా పెట్టుకున్నాడో ఆయన ఆల్రెడీ పిటిషన్ ఎవరైతే ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ తరఫున హైకోర్టులో సుప్రీంకోర్టులో వాదించిన లాయర్ని తీసుకొచ్చి ఈయన సలహాదారుగా పెట్టుకుంటే మరి ఇక్కడ వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా ఆయనకు సలహాలు ఇస్తాడని చెప్పి పెద్ద ఎత్తున దుమారం రేగుతా ఉన్నది. ప్రభుత్వం చిత్తశుద్ధి అనేది ఇక్కడనే కనబడతా ఉన్నది. మరి వాళ్ళ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఈయన సలహాదారుగా ప్రభుత్వం తరఫున న్యూట్రల్ మనిషిగా ఆయనను పెట్టుకుంటే ఎవరికి న్యాయం జరుగుతుంది అనేది ఇక్కడ గమనించాలి. స్పీకర్ కోర్టులో న్యాయం జరిగినా జరగకున్నా పూర్తి స్థాయి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టుకైనా వెళ్ళి వీళ్ళ మీద వేటు వేయించడానికి బీఆర్ఎస్ శతవిధాల ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. అనర్హత వేటు వేయాల్సిందే. పార్టీ మారి అధికారం అనుభవిస్తున్నారు, దమ్ముంటే రాజీనామా చేసి గెలవాలి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి. మరి ఖచ్చితంగా మీరు ఏదైతే వీళ్ళు పూర్తి స్థాయిలో ఆధారాలు కూడా వాళ్ళకు సమర్పించిండ్రు. వీళ్ళు ఏదైతే కండువా మార్చుకున్నది, ఆ తర్వాత వీళ్ళు సోషల్ మీడియాలో నేను పార్టీలో చేరినా పెట్టుకున్నది, స్వయంగా వాళ్ళే వీడియోల్లో మాట్లాడింది, వాళ్ళ అనుచరులను పార్టీలో మళ్ళీ వీళ్ళు కండువాలు కప్పి చేర్చుకున్నది, అనేక రకాలైన ఎవిడెన్స్లు ఉన్నాయి. అయినా ఇంకా బుకాయించే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఒకవేళ స్పీకర్ కోర్టులో బుకాయించినా సుప్రీంకోర్టులో మాత్రం వేటు తప్పదనే విషయాన్ని గమనించాలి. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే స్థానిక పోరుకు సైరన్ మోగింది. మరి ఈ సైరన్ మరి ఇక్కడ మోగుతూనే ఉంటుందా, 8వ తేదీన సైరన్ మూగబోతుందా అనేది మరి ఇక్కడ తేలిపోనున్నది. ఇక విదేశీ చిత్రాలకు ట్రంప్ శాఖట. ఏదైతే అమెరికా వెలుపల చిత్రించిన మరి ఏదైతే సినిమాలు ఏవైతే ఉన్నాయో భారతదేశం నుంచి అత్యధికంగా సినిమాలు మరి అమెరికాలో రిలీజ్ అవుతా ఉన్నాయి. పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా మరి ఇక్కడ ఓవర్సీస్ మీద ఆశలు పెట్టుకుంటే ఏకదం మళ్ళా 100% సుంకాలు పెంచిందట ట్రంప్. ఇంకా కూడా మరి భారతదేశం మీద ఆయన కత్తి కడుతూనే ఉన్నాడు. ఆయనకు నోబెల్ శాంతి బహుమతి కావాలన్నట పాపం. మరి నోబెల్ శాంతి బహుమతి కావాలంటే భారత్ సిఫారసు చేయాలి, భారత్ ఏమని సిఫారసు చేయాలి? మరి ఇక్కడ పాకిస్తాన్ యుద్ధం ఆపింది ట్రంపే కాబట్టి ఆయనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి. అంటే మేము శీతగానంలో ఈ ట్రంప్ పెద్ద మొగోడు అని చెప్పి ఆయనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పి మరి చెప్తా ఉన్నాడు. ఎవరైతే పాములతో ఆడినాడు పాములతో పోతాడు అన్నట్టు సుంకాలతో ఆడుకుంటున్న ట్రంప్ అదే సుంకాలు ఆయనను పుట్టి ముంచే రోజు కూడా త్వరలోనే రాబోతుంది. ఇక 1050 సినిమాలపై పైరసీ, 5గురిని అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు. 2 రకాలుగా ముఠాదందా, డిజిటల్ మీడియా కంపెనీల సర్వర్ల హ్యాకింగ్, థియేటర్లలో చిన్న కెమెరాల ద్వారా రికార్డింగ్, వ్యవస్థీకృతంగా సాగుతున్న దందా. పైరసీతో 22,400 కోట్ల నష్టమట. నిన్నటి రోజున పైరసీ ముఠా 5గురు సభ్యులుగా పైరసీ ముఠాను మరి ఇక్కడ పట్టుకున్నారు పోలీసులు చాకచక్యంగా. వాళ్ళు ఏదైతే డిజిటల్ కెమెరాలతోటి మన ఏదైతే పాప్కార్న్ తినే ఆ డబ్బాలలో పెట్టి, లేదంటే కోకు డబ్బాలలో కెమెరాలు పెట్టి సినిమా అంతా చిత్రీకరించి మనం చూస్తూ ఉంటాం. ఆ మీ మూవీ రూల్స్ లాంటి వెబ్సైట్ల వాళ్లకు అమ్మేస్తూ ఉన్నారు. దాంతో మరి కోట్లాది రూపాయలు పెట్టి తీసిన సినీ నిర్మాతలు అందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి. అటువంటి ముఠాను మరి వాళ్ళు 1050 సినిమాలు తీసిరట ఇప్పటికీ. మరి వాళ్ళు 5 లక్షలకు, 10 లక్షలకు, 2 లక్షలకు అమ్ముకుంటారు. కానీ ఇలా కోట్ల రూపాయలు పెట్టిన నిర్మాతలు ఏ విధంగా నష్టపోతా ఉన్నారు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే అభ్యర్థి లేరు, సర్పంచ్ ఎవరు, బీసీలు లేని చోట బీసీలకు రిజర్వేషన్లు, ఎస్సీలు లేని చోట ఎస్సీలకు కేటాయింపు. ఖమ్మం జిల్లాలో మంగళతండ బీసీ మహిళకు ఆ ఊర్లోని 829 మంది బీసీ మందిలో బీసీ మహిళ ఒక్కరే. రాఘవాపురం ఎస్సీలకు అక్కడ తల్లి కొడుకులు ఇద్దరే. నల్గొండ జిల్లాలో 7 తండాలకు బీసీలు, 7 తండాలు బీసీలకు, ఆ తండాల్లో ఒక్కరంటే ఒక్క బీసీ ఓటర్ లేరు. రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో విచిత్రమైన పరిస్థితి. ఒకవైపు చూసుకున్నట్టయితే షెడ్యూల్డ్ ఏరియాలలో పూర్తిగా ఎస్టీలకే కేటాయించాలని చెప్పి నిబంధన ఉన్నది. అయినా కూడా తండాలల్లో బీసీలకు, మరి ఇక్కడ బీసీలు ఉన్న చోట ఎస్టీలకు, అసలు ఎస్టీలే లేని కాడ, లేదంటే ఒకటే కుటుంబం ఉన్న కాడ అలా 3-4 పదవులు వార్డు మెంబర్లతో సహా మరి రిజర్వ్ చేస్తా ఉన్నారంటే అధికారులు అంటే దీని మీద ఎంత చిత్తశుద్ధి ఉన్నది, ప్రభుత్వం కూడా ఎంత చిత్తశుద్ధి ఉన్నది. అలా తాబేదార్ పత్రికనే రాసింది. ఇదేం నమస్తే తెలంగాణలో లేదంటే కాంగ్రెస్ వ్యతిరేక పత్రిక కాదు, వాళ్ళ అడుగులకు మడుగులొత్తే పత్రిక రాసింది అని అంటే ఏ రకమైన అవకతవకలు ఉన్నాయి, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ మీద ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉన్నది అనేది మరి దీంతో తేటతెల్లం అవుతున్న పరిస్థితి. ఒక్కో పిటిషన్ పై గంట సేపు విచారణ అట. మరి ఇక్కడ నిన్నటి రోజున 4 ఎమ్మెల్యేలను పిలిచిండ్రు. ఆ 4 ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి గంట సేపు మరి చేసిండ్రు. ఫిరాయింపు ఎమ్మెల్యేల తరపున మరి ఇక్కడ ఏదైతే వాళ్ళ ఎమ్మెల్యే ఈ ఫిర్యాదుదారులను ప్రశ్నించారట. ఈ రోజున ఫిర్యాదుదారుల తరపున ఎమ్మెల్యే ఏదైతే లాయర్లు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఇలా క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఏది ఏమైనా కూడా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దొరికిపోయినరు. ఇవాళ వాళ్ళు ఏదో టెక్నికల్ గా తప్పించుకోవాలనే ప్రయత్నం చేసినా కూడా ఇవాళ ప్రజలకు పూర్తి స్థాయిలో దొరికిపోయినరు. పూర్తిగా ఈసడించుకుంటా ఉన్నారు. ఒక పార్టీలో చేరి మేము పార్టీలో చేరలేదు అని చెప్పి చెప్పుకునే దుస్థితి ఇవాళ వాళ్ళకి వచ్చింది. అంటే మరి వాళ్ళ ఒక ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళ మీద ఏ విధంగా విశ్వసనీయత ఉంటుందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇదే మహా బతుకమ్మట. మరి ఇక్కడ బతుకమ్మను ఈ రూపం తీసుకొని వచ్చి ఇలా బతుకమ్మ అంటే మనకు ఒక రూపం కళ్ళల్లో కనబడుతుంది. మరి ఇవాళ చూసుకున్నట్టయితే గుండు మీద గుండు పెట్టి దీన్నే బతుకమ్మ అని చెప్పి మరి ఇక్కడ ప్రజలను నమ్మబలికే ప్రయత్నం చేస్తా ఉన్నది. కనీసం బతుకమ్మకి ఏ రూపం ఉంటుందో కూడా తెలియని దుస్థితిలో ఉన్నది ఇలా revanth reddy ప్రభుత్వం అనే విషయాన్ని మనం గమనించాలి.
ఈ సంగ్రామ బేరి అట స్థానిక ఎన్నికలకు మోగిన నగారా, అక్టోబర్ 9న నోటిఫికేషన్. ఇక్కడ మొదటి విడత చూసుకున్నట్టయితే అక్టోబర్ 23, లెక్కింపు నవంబర్ 11, రెండో విడత అక్టోబర్ 27, లెక్కింపు నవంబర్ 11. మరి ఇక్కడ పంచాయతీలకు సంబంధించట అక్టోబర్ 31న మొదటి విడత, నవంబర్ 4 రెండో విడత, నవంబర్ 8న మూడో విడత. మరి ఏ రోజు ఆ రోజు కౌంటింగ్ సర్పంచ్ వార్డు మెంబర్లు అని చెప్పి మరి అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ మరి ఇక్కడ 50% దాటితే ఎన్నికలు జరగవని చెప్పి తెలిసి కూడా ఈ డ్రామాలన్నీ ఎందుకు ఆడుతా ఉన్నది revanth reddy ప్రభుత్వం అనేది ఒక్కసారి గమనించాలి. నిజంగానే ఈ 42% తోటి ఎన్నికలు నిర్వహిస్తే ఇలా కాంగ్రెస్ మరి స్థానిక సంస్థలలో 42% మరి ఇక్కడ ఇస్తా అని చెప్పిన మాట నిలబెట్టుకున్నట్టు ఆ క్రెడిట్ అంతా కూడా ఖచ్చితంగా revanth reddy ప్రభుత్వానికే పోతుంది. ఒకవేళ ఇది జీవోను కనుక కొట్టేసినట్టయితే దాని పాపం కూడా కాంగ్రెస్దే అని చెప్పి మరి బాటంగా ఒప్పుకోవాలి. దానికి ఖచ్చితంగా బీసీలకు క్షమాపణ చెప్పాలి. మరి ఇక్కడ ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్ల కోసం మరి రాహుల్ గాంధీ ఎందుకు నోరు విప్పలేదు పార్లమెంట్లో అనేదానికి కూడా సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా బీసీలను ఏమార్చిన కాంగ్రెస్ కు ఒకవేళ 42% కనుక రిజర్వేషన్ అమలు కాకపోతే ఏ ఒక్క బీసీ కూడా మరి ప్రమాణం చేసి చెప్పుకోవాలి, మేము ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కు ఓటేయమని. మరి నిజంగానే 42% అమలు అయితే ఓటేయండి, 42% అమలు కాకపోతే ఏ ఒక్క బీసీ కూడా కాంగ్రెస్ కు ఓటేయా అని చెప్పి ఖచ్చితంగా శపథం చేయాల్సిన బాధ్యత ప్రతి బీసీ పౌరుని మీద ఉన్నదని తెలియజేస్తూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్ తిరిగి ఫలితం. Thank you very much.